కీర్తనల గ్రంథం నుంచి నూట పన్నెండవ సంకీర్తన మొదటి వచనం నుంచి పదవ వచనం వరకు. ఇది మన ధ్యాన అంశం, మనలో పని చేయును. క్రీస్తును విశ్వసించిన ప్రతి వ్యక్తి కూడా, దేవుని స్తుతించే ప్రతి వ్యక్తి జీవితంలో కూడా దేవుడు తన పనిని కొనసాగించేటటువంటి వ్యక్తిగా ఉంటాడు. అందుకే మనలో పని చేసేటటువంటి దేవుడు అని చెప్పవచ్చు. అందుకే మనలో ఆయన పని చేస్తారు. చాలా మంది మీ క్రీస్తును విశ్వసిస్తారు, కానీ క్రీస్తును సరి అయినటువంటి రీతిగా స్వీకరించరు. దేవుడు నాకు తోడుగా లేడు అనేటటువంటి భావాన్ని మనుషులు వ్యక్తపరుస్తారు. కానీ ఈ కీర్తన చదివినప్పుడు దేవుడు ప్రతి మానవుడి జీవితంలో కూడా పనిని చేయటం అనేటటువంటిది చూస్తాం. అందుకే అన్ని విషయాలలో కూడా ఆయన సహాయము చేస్తూ నడిపించగలిగేటటువంటి వాడు అనే మాటను మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు మనుషుల నుంచి పని చేయాలి అంటే తప్పకుండా ఆ వ్యక్తి నీతిని, ఆ తరువాత న్యాయాన్ని జరిగించేటటువంటి వ్యక్తిగా ఉంటేనే సాధ్యమవుతుంది అనే మాటను మనం ఈ భాగాల ద్వారా గమనిస్తున్నాం. ఎక్కువగా ఈ బా ఈ యొక్క కీర్తన అంతా కూడా దేవుడు నీతిని గురించి, న్యాయాన్ని గురించి ఎక్కువగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ఈ భాగం నుంచి ఈ రోజున మూడు ముఖ్యమైన మాటలను మనం ఆలోచన చేద్దాం. మొదటి వచనము నుండి మూడవ వచనం వరకు కూడా దేవుడు నీతిని కోరుకుంటారు. దేవుడు మనలో పని చేయాలి అంటే, మనలో క్రియారూపకమైనటువంటి కార్యము జరగాలి అంటే తప్పకుండా మన జీవితానికి నీతిని అనుసరించాలి అని చెప్తూ ఉన్నారు. ఎలాగా మనము దేవుని నీతిని కొనసాగించుకోగలుగుతాం, ఎలాగా మనము దేవుని నీతిని అనుసరించగలుగుతాము అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, అదే రీతిగా దేవుని యందు యథార్థతను కలిగి ఉంటే, ఆ ఈ రెండు గుణాలు కలిగి ఉండేటటువంటి మనుష్యుడు దేవుని యందు నీతిని కొనసాగించేటటువంటి తత్వం ఉంటుంది. దేవుని యందు కొనసాగడానికి కావలసిన సుగుణాలు ఉంటాయి అనే విషయాన్ని చెబుతూ ఉన్నాడు. అనగా ఈ రెండు సుగుణాలు మనుషులలో ఉండగలిగినప్పుడు అది కలిమిలోనైనా సరే లేమిలోనైనా సరే అన్ని విషయాలలో కూడా దేవుడు తన పనిని కొనసాగించేటటువంటి రీతిగా ఉంటాడు. కనుక దేవుడు తన మార్గాన్ని మనలో ఉండాలి అంటే, దేవుడు మనం ఆయన మార్గాన్ని మనలో వేయాలి అంటే, ఆ మార్గము గుండా మన జీవితము నడుచుకోవాలి అంటే తప్పకుండా మనము దేవుని నీతిని అనుసరించేటటువంటి వారముగా ఉండాలి అనే విషయాన్ని చెప్పాడు. రెండవ విషయాన్ని చూస్తే నాలుగో వచనం నుండి ఆరో వచనం వరకు చూస్తే ఉదయించుట అనే విషయం చెబుతున్నాడు. అనగా మన జీవితాలు దేవునిలో ఆ క్రొత్త దీవెనలు పొందుకునేటట్లుగా, క్రొత్త ఆశీర్వాదాలను అనుభవించేటట్లుగా ఉదయించాలి అనే విషయం చెబుతున్నాడు. నాలుగు నుంచి ఆరు వరకు కూడా ఎలాగ మన జీవితాలు తెల్లవారుతాయి అని అంటే, ఎలాగ మన జీవితాలు ఆశీర్వాదం వైపు నడుస్తాయి, ఎలాగ దేవుని యొక్క దీవెనలను మనం పొందుకోగలుగుతాము అంటే ఇక్కడ కూడా అదే వచనాలను చెబుతూ యథార్థంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి అని చెబుతున్నాడు. అనగా ఎప్పుడైతే యథార్థతగా ఉండా ఉంటామో, నీతిని అనుసరిస్తామో, మన జీవితాలను దేవుడు వెలుగు వలె ప్రకాశింప చేస్తాను అనే విషయం చెబుతూ ఉన్నాడు. అందుకే నాలుగో వచనాన్ని చదివితే యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అంటున్నాడు. అనగా మనలో వెలుగు పుట్టాలి అంటే, మనలో దేవుని యొక్క దైవికమైనటువంటి వెలుగు గుండా మనం నడవాలి అంటే మనము తప్పకుండా దేవుని యథార్థతను అనుసరించాలి. నిజాయితీ కలిగినటువంటి జీవితము గుండా ఉంటే మనలో దేవుడు తన వెలుగును ప్రకాశించేటట్లుగా, దేవుడు తన పనిని చేసుకునేటట్లుగా, దేవుడు తన క్రియలను మనలో నుంచి జరిగించేటట్లుగా చేస్తానంటున్నాడు. కనుక దేవుని యొక్క యథార్థంగా ఉండడానికి ఇష్టపడితే మన దేవుని దయను పొందుకునేటట్లుగా, దేవుని జాలిని పొందుకునేటట్లుగా మనం ఉండగలుగుతాం. అందుకే మనం వినయ విధేయతలు కలిగినటువంటి స్వభావముగా ఉంటే దేవుడు మన జీవితాలను ఉదయింప చేస్తాను అని అన్నాడు. మూడవదిగా మనం చూస్తే దేవుడు మేలులను ఇచ్చేటటువంటి వాడు. దేవుడు తన మేలులను నిత్యము కూడా మనుషుల పట్ల కొనసాగిస్తాడు. అనగా ఏడవ వచనము నుంచి పదో వచనం వరకు కనుక చదివితే దేవుడు తన మేలులను కొనసాగించేవాడు. మొదట ఆయన చెప్పాడు, నీతిగా ఉండండి అని చెప్పాడు. నీతిగా ఉంటే మీ జీవితాలు ఉదయిస్తాయి అని చెప్పాడు. మూడవదిగా ఉదయించటమే కాదు, నేను నా మేలులను మీకు ఇస్తాను అనే విషయం చెబుతున్నాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యందు యథార్థంగా ఉంటారో దేవుడు మేలులను అనుగ్రహించేటటువంటి వాడు. ఎందుకు ఎలాంటి మేలులు మనకు కొనసాగుతాయి, లేకపోతే దేవుడు ఎలాంటి మేలులను మనకు అనుగ్రహిస్తాడు అని అంటే మన ఎదుట శత్రువులను లేకుండా ఆయన చేస్తానంటున్నాడు. అనగా ఆయన ఎదుట, మన ఎదుట కూడా దేవుడు తన పక్షముగా ఉండేటటువంటి మనుషులను చుట్టూ కూడా కావలిగా పెడతాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అంతేకాదు, దేవుడు తన మేలులను ఇస్తూ ఉంటున్నప్పుడు వాడు దేవుడు ఎప్పుడూ కూడా మంచి ఈవులనే ఇచ్చేటటువంటి వాడిగా ఉంటారు. ఎవరైతే దేవుడి న్యాయం వైపు నిలబడతారో వారి పక్షముగా దేవుడు ఉండి సహాయము చేసేటటువంటి వాడిగా ఉంటారని చెప్తున్నాడు. కనుక ఆయన యందు ఉండేటటువంటి ప్రతి మనుష్యుడికి ఏ చింత అవసరం లేదు. ఎలాంటి క్లిష్టమైనటువంటి సమస్యలు వచ్చినా వాటిలో దేవుడు సహాయము చేయగలడు అనేటటువంటి రీతిగా భరోసాతో బ్రతికిన ప్రతి వ్యక్తికి కూడా దేవుడు తన మేలుల చేత నడిపించేటటువంటి వాడు అనే విషయాన్ని ఈ కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. కనుక దేవుడు మేలు చేయటము అంటే దేవుడు మన చుట్టూ నివాసం చేయటం అని అర్థము. అదే రీతిగా దేవుడు మేలు చేయటము అంటే ఆయన మనకు శత్రువులు లేకుండా అందరినీ కూడా మిత్రులుగా తయారు చేయటం, మన ఎదుట శత్రువులు లేకుండా ఆయన నిత్యము కూడా అన్ని అనుకున్నట్లుగా చేసేటటువంటిదిగా ఉంటాయని చెబుతున్నాడు. ఎవరైతే దేవుడి న్యాయం అనుసరించడానికి ఇష్టపడతారో, ఎవరైతే దేవుడి యొక్క పనిని కొనసాగించడానికి ఇష్టపడతారో మనందరినీ కూడా దేవుడు సరి అయినటువంటి మార్గాలను ఇచ్చి, సరి అయినటువంటి దీవెనలను ఇచ్చి మేలు చేత నడిపించేటటువంటి వాడు. అయితే ఆయన మనలో పని చేయాలి అంటే మనము కూడా నిత్యము దేవుని యొక్క నీతిని అనుసరించటం, దేవుని యొక్క క్రమాన్ని కొనసాగించటం నేర్చుకోగలిగితే దేవుడు సహాయం చేస్తాడు. అయితే ఈ రోజున ఈ ధ్యానాన్ని ముగించే సమయంలో దేవుడు చెప్తేటటువంటి మాటలు ఏమిటి అంటే, యథార్థంగా ఉండండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, మీ జీవితాలను నేను ఉదయింపజేస్తాను, మేలులను ఇస్తాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. ఈ యొక్క స్తుతి ప్రార్థనలో కూడా మనమందరం కూడా, ప్రభువా నా జీవితాన్ని మీరు మాత్రమే పని చేయండి, మీరు మాత్రమే నా జీవితాన్ని ఉదయింప చేయండి ప్రభువా అని దేవుణ్ణి కోరుకుందాం. దేవుడు సహాయం చేస్తాడు. అయితే దేవుడు సహాయం చేయాలి అంటే, దేవుడు మనలో పని చేయాలి అంటే ఆయన నీతి అనేటటువంటిది కొనసాగాలి, ఆయన మనలో ఉదయించాలి, ఆయన మేళ్లను పొందుకుంటూ నిత్యము కొనసాగేటట్లుగా చేస్తాడు. అలాంటి కృపను దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.